Hi, hello, నమస్తే. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My bad boy episode ninety four. Rudra ఎక్కడ చూసినా వేద ఏ ట్రయల్ రూమ్లో కూడా కనిపించదు. ఒక్కసారిగా రుద్రకి కంగారు వచ్చేసింది. మొదటిసారి భయం అంటే ఏంటో తెలుస్తూ ఉంటే అతడి గుండె చిన్నగా వనకడం మొదలయ్యి పది నిమిషాల పాటు ఆ చుట్టుపక్కల చూసి వెంటనే సెక్యూరిటీకి కాల్ చేసి లోపలికి రమ్మని చెబుదాం అనేసరికి వేద గొంతు విని వెనక్కి తిరిగాడు. షాపింగ్ మాల్ లాస్ట్లో చిన్నపిల్లల డ్రెస్సెస్ దగ్గర సంబరపడుతూ పుట్టిన పిల్లల డ్రెస్సెస్ ఉన్న ఏరియాకి వెళ్ళి అక్కడ ఉన్న న్యూ డ్రెస్సెస్, చిన్నపిల్లల షూస్, చిన్నపిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్కటి వాటిని పట్టుకొని సంబరపడుతూ కనిపిస్తూ ఉంటుంది వేద. ఆమెను చూసి కానీ రుద్ర ఊపిరి తీసుకోలేకపోయాడు. ఆమె మొహంలో సంతోషం తెలుస్తూ ఉంటే అప్పుడు రిలీఫ్గా ఫీల్ అయ్యి అతడి నడుము మీద రెండు చేతులు పెట్టుకొని పది నిమిషాల పాటు ఇది వస్తుందా రాదా అని వెయిట్ చేశాడు. కానీ అమ్మాయి గారు కదిలితే కదా. డ్రెస్లు అయిపోయాక బొమ్మలు, బొమ్మలు అయిపోయాక షూసు, అవి అయిపోయాక పాప పుడుతుందా బాబా, అప్పటికి నేను ఇప్పుడే తీసుకోవాలా ఇవి అని అటు ఇటు చూస్తూ ఉంటే ఇక విసుగెత్తిపోయిన రుద్ర దక్ష అని వేస్ బేస్ వాయిస్లో పిలిచాడు. అప్పుడు గుర్తొచ్చింది మేడం గారికి రుద్ర సంగతి. బావా, నీ ఫోన్ మాట్లాడడం అయిపోయిందా? ఇంకా అయిపోలేదేమో అని నేను నా డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని ఇదిగో ఇక్కడికి వచ్చాను. బాగున్నాయి కదా ఈ డ్రెస్సెస్, మనకి పుట్టే బేబీకి ఇప్పుడే తీసుకుందామా? నాకు చాలా నచ్చాయి తెలుసా అని తన పాటికి తను మాట్లాడుతూ ఉంటే రుద్ర ఇప్పుడు వేద నార్మల్ పొజిషన్లో ఉంటే నాలుగు పీకేవాడే. కానీ తన కోపాన్ని అంతా అణిచివేసుకుంటూ నీ డ్రెస్సెస్ ఏవే అని అడిగాడు. ఆ అమ్మాయికి ఇచ్చా కదా, బిల్కి తీసుకువెళ్ళింది అనగానే సరే పద అని రుద్ర ఏం మాట్లాడకుండా వేద చేయి పెట్టుకో చేయి పట్టుకొని రుద్ర అవి బిల్ వేయమని చెప్పి సెక్యూరిటీని వెనక తీసుకురమ్మని చెప్పి వేదని కారులో కూర్చోబెట్టుకొని సైలెంట్గా డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు కోపంగా. అతడి కోపం అంతా కూడా డ్రైవింగ్లో తెలిసేలాగా. వచ్చే అప్పుడు మెల్లిగా తీసుకొచ్చావు కదా, ఇప్పుడేంటి ఇంత స్పీడ్గా తీసుకెళ్తున్నావు అని అంది వేద అయోమయంగా.
ఇక ఆమె అలా అనడంతో స్పీడ్ తగ్గించి ఇంటికి చేరుకున్నాక వాళ్ళ రూమ్లోకి వెళ్ళాక వేద చెంప దగ్గరికి తీసుకువెళ్ళాడు అతడి చేయిని రుద్ర ఆమెని కొట్టేలాగా. ఇప్పుడు నేనేం చేశాను అని నన్ను కొడుతున్నావు అని కింది పెదవి ముందుకు పెట్టుకొని కళ్ళల్లో నీళ్లతో రుద్రని అడుగుతుంది వేద. కొట్టాలా చంపాలా రాక్షసి, ఎంత భయపెట్టావో తెలుసా? నేను ఐదు నిమిషాలు ఫోన్ మాట్లాడడానికి వెళ్ళేసరికి ఎక్కడికి మాయమైపోయావే? ఆల్రెడీ అరగంట పాటు తిరిగాను నీకోసం మాల్లో, ఎక్కడా కనిపించలేదు. కనీసం ఫోన్ కూడా లేదు నీ దగ్గర. నేనేమనుకోవాలి? ఎవడెత్తుకెళ్ళిపోయాడు అనుకోవాలి నిన్ను? ఒకటా రెండా? తమరి కోసం ఎందరి మనుషులు వెయిట్ చేస్తున్నారో తమరికి తెలియంది కాదు కదా. తమరు కనిపిస్తే లేపేయడానికి రెడీగా ఉన్నారు బయట. అలాగే వెళ్ళవే అన్నాడు రుద్ర. నాకేమైనా సరదానా వాళ్ళకి ఎదురు వెళ్ళడానికి? నేను వెళ్ళను. నేను చిన్న పిల్లల డ్రెస్సెస్ కనిపించగానే నాకు నచ్చి వెళ్ళాను అంతే తప్పితే నిన్ను భయపెట్టాలని వెళ్ళానా నేనేమైనా అని అంది వేద. నువ్వు నన్ను భయపెట్టాలి అనుకోవు, కంగారు పెట్టాలి అనుకోవే. అన్నీ అవి వాటంతటా అవే నా కోసం పరిగెత్తుకుంటూ వస్తాయి. పోయి పోయి తమరిని లవ్ చేశాను కదా, ఇక్కడ నాకు ఉండే ఫ్యాన్స్ అందరూ నీకు గురి పెట్టుకొని ఉన్నారు. మరి ఏం చేసి చావాలి నేను అన్నాడు రుద్ర. అసలు ఆ ఫ్యాన్స్ని ఎవరు సంపాదించుకోమని చెప్పాడు? ఇక్కడ నాకేమైనా కానీ పాపం ఆ రైటర్ అక్కని తిడుతున్నారు తెలుసా అందరూ, తనే నన్నేదో చేసినట్టు. అరే తనే స్టోరీ రాయడం కూడా తప్పైనట్టు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరూ. ముందు నీ ఎనిమీస్ని నన్ను చంపుదామని తిరుగుతున్నారు చూడు, వాళ్ళని తంతే గాని వాళ్ళు సెట్ అవ్వరు అందరూ అని అంది వేద. నువ్వన్ని వెధవ వేషాలు వేసి ఆవిడను అంటే ఏమొస్తుంది? చక్కగా డైలీ మార్నింగ్ పంపిస్తుంది కదా మనల్ని. అందుకే మనం ఏమన్నా మనం ఏం చేసినా ఏం చేయకపోయినా ఆవిడ ఇచ్చేస్తుందిలే అన్న ధీమా వాళ్లకు ఉందిలే అన్నాడు రుద్ర. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ నన్ను కంగారు పెట్టావనుకో, ఎలా ఉన్నావని కూడా ఈసారి చూడను. ఇప్పుడు ఆగిన దెబ్బ ఈసారి ఖచ్చితంగా పడుతుంది, ఏమనుకున్నావో. ఇంకా చిన్నపిల్ల వేషాలు మానుకోవడం లేదు కదా నువ్వు అన్నాడు రుద్ర చాలా సీరియస్గా. అరే నేనేమైనా మాల్లో నుండి తప్పిపోయానా? మనకి పుట్టే పిల్లల కోసమే కదా డ్రెస్సులు చూస్తూ ఉంది.
అది కూడా తప్పేనా? నువ్వు నన్ను కడుపుతో ఉన్నావని కూడా చూడట్లేదు, తిడుతున్నావు, కొడతా అంటున్నావు. నాకేం అవసరం లేదు నువ్వు, నేను నీతో మాట్లాడను, నీ మీద అలిగాను అని మొహం మాడ్చుకొని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి నైట్ డ్రెస్ వేసుకొని వెళ్ళి బెడ్ మీద ముడుచుకొని పడుకుంది వేద. వేద వేషాలన్నీ చూస్తూనే రుద్ర కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని అలా కాళ్ళు ముడవకు, జాగ్రత్తగా పడుకో. పిచ్చి పిచ్చిగా పడుకున్నావంటే కాళ్ళు విరిచేస్తాను ఏమనుకున్నావో అని మరోసారి బెదిరించాడు రుద్ర. ఎప్పుడూ తిట్టడమే, పెళ్ళామన్న ప్రేమే లేదు, ముద్దుగా చెప్పడం రానే రాదు. ఇప్పుడు నేను ఏం చేశానని ఈయన గారికి అంత కోపం? నేనేమైనా చిన్నపిల్లనా తప్పిపోవడానికి? ఏమైనా అంటే చిన్నపిల్ల అంటాడు. చిన్నపిల్ల అనే ఇప్పుడు నన్ను తల్లిని చేశాడా? సిగ్గులేదు, అన్నీ సిగ్గులేని మాటలు అని రుద్రని మనసులో వంద బండబూతులు తిట్టుకుంటూ ఉంటుంది వేద. అవన్నీ ఏ ఒక్కటి వినిపించినా కూడా ఆమె దవడపళ్ళు అన్నీ రాలగొడతాడు అని తెలుసు కాబట్టి అన్నీ మనసులోనే అనుకుంది. బయటికనే అంత సీన్ పాపకి ఇంకా రాలేదు, మరి ఎప్పుడు వస్తుందో చూడాలి. ఆమె అలిగినా కూడా కోపంలో ఉన్న రుద్రకి ఇంకా బుజ్జగించాలి అనిపించక అతడు ఆఫీస్ వర్క్ ముందేసుకొని కూర్చోవడంతో పెళ్ళాం అలిగితే బుజ్జగించడం కూడా తెలియదు ఈ బండకి. ఇలాంటి వాడిని అసలు నేను ప్రేమించేలా ఎలా చేశావు దేవుడా? వీడిని చూస్తేనే భయపడేదాన్ని, ఇప్పుడు మాత్రం వీడు నిమిషం పక్కన లేకుండా ఉండలేని స్టేజ్కి తెచ్చేశావు. అసలు వీడిని ప్రేమించడం నేను చేసిన తప్పు. దొంగ సచ్చినోడు, ఎంత ప్రేమగా చూసుకోవాలి కడుపుతో ఉన్న పెళ్ళాన్ని. చూడు వీడెలా చూసుకుంటున్నాడో, పైగా బోనస్గా తిట్లు. ఇప్పుడు దెబ్బ పడితే చచ్చి ఊరుకునేదాన్ని, వాడి బేబీ నా కడుపులో ఉంది అని ఊరుకున్నాడు, కానీ లేకపోతే కొట్టేవాడే దొంగ మొహం వాడు అని రుద్రని ఎన్ని తిట్టుకోవాలో అన్ని తిట్టుకుంటూ ఉంటుంది వేద. తిట్టుకుంది చాలు కానీ మూసుకొని పడుకోవే, మళ్ళీ లేస్తే టాబ్లెట్స్ వేసుకోవాలి అని రుద్ర బేస్ వాయిస్ వినిపించగానే వీడికి మనసులో కూడా అనుకున్నది ఎలా తెలుస్తుంది దేవుడా? నాకు మనసులో అనుకునే స్వేచ్ఛ కూడా లేదా? బండ బావగాడు, దొంగ మొగుడు, పిచ్చి మొహమోడు, నిన్నెలా కన్నదో ఏమోరా మా అత్త. కారం తిన్నవాడిలా ఇలా ఉంటావు ఎప్పుడు, ప్రేమ అనేదే తెలియనే తెలియదు వీడికి అని రుద్రని తిట్టుకుంటూ తిట్టుకుంటూ అలాగే నిద్రపోయింది పాపం.
నాకు ప్రేమ లేదు అంట. ప్రేమ లేనిదే ఇది మూడు నెలలకే తల్లవుతుంది. ఇది ప్రేమ చూపిస్తే తట్టుకోవడం దీనికి చేత కాదు కానీ నేను ప్రేమ చూపించడం లేదు అని ఏడుస్తుంది పిచ్చి మొహంది అని రుద్ర అనుకున్నాడు. ఇక వీళ్ళ కథ క్లోజ్ చేసి శౌర్య వాళ్ళ దగ్గర ఓపెన్ చేస్తే కోడళ్ళు ఇద్దరితో కాసేపు మాట్లాడిన మీనాక్షి గారు, ఇక వెళ్ళొస్తాను వదిన, మంచి రోజు చూసుకుని ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టుకుందాం అని అమ్మ శ్రావణి వెళ్ళొస్తాంరా, సమీరా వెళ్ళొస్తామమ్మా అని అన్నారు మీనాక్షి గారు. భోజనాలు చేసి వెళ్ళండి వదిన అని అన్నారు సంధ్య గారు. ఇప్పుడు వద్దు వదిన, మళ్ళీ చేద్దాంలేండి అందరం ఒకేసారి. వేద వెళ్ళి చాలాసేపు అవుతుంది కదా, అది ఒక్కతే ఉంటే ఏమీ తినదు, నేను వెళ్తాను అని మీనాక్షి గారు అన్నారు. అలాగే అని మనోహర్ గారు కూడా అందరికీ చెప్పి ఇద్దరు కోడళ్ళతో కూడా మాట్లాడి శౌర్య చరణ్ మీనాక్షి మనోహర్ గారు బయటికి వెళ్తూ ఉంటే సమీర శౌర్య సెల్కి మెసేజ్ చేసింది. శౌర్య ఏంటని చూసేసరికి అక్క నెంబర్ చిన్న బావగారు అని ఉంది. ఆ నెంబర్ చూసి శౌర్య చిన్నగా నవ్వుకుని శ్రావణి నెంబర్ సేవ్ చేసుకొని కారులో కూర్చొని శ్రావణి వంక చూశాడు. అప్పటికి మన పాప కూడా శౌర్యనే చూస్తూ ఉంది సిగ్గుపడుతూ. ఇక శౌర్య శ్రావణి అలాగే చరణ్ సమీర ఒకరికొకరు సైగలు చేసుకున్నాక మీనాక్షి మనోహర్ గారు సంధ్య సంజయ్ గారు మాట్లాడుకున్నాక వీళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye.